క్రేస్తలో ప్రభు అయిన క్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం ఈరోజు దేవుని వాగ్దానం దేవుడైన యహోవా ఇస్రాయేల్ యొక్క దేవుడు స్థుతింపబడునుగాక ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం బ్లెస్డ్ బీ ద లాడ్ గాడ్ ద గాడ్ ఆఫ్ ఇజ్రాయెల్ హూ ఓన్లీ క్రియేట్ వండర్స్ థింగ్స్ సామ్స్ చాప్టర్ సెవెంటీ టూ వర్స్ ఎయిటీ ఆయన ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిత్యుడుగు తండ్రి సమాధానకర్త అయిన అధిపతి నరుడైన ఆయన జరిగించే ఆశ్చర్య కార్యములను బట్టి ఆయన భీకరుడై ఉన్నాడు నీ జీవితంలో అద్భుతములు చేయ దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు ఆయన స్థుతిలో శక్తి ఉన్నది బలమున్నది ఉన్నది గనక దేవుని దేవుడిని జీవితంలో గొప్ప అద్భుతములు చేయను స్థుతి చేయక యథార్థవంతులకు శోభస్కరమైనది యుగ యుగముల వరకు ఆయన నామం స్థుతి ప్రార్థన పరిశుధన ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవ నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం గొప్ప దేవుడు కలిగిన వాళ్ళ మా తండ్రి కృపగల రాజ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా స్థుతుల పరహులమైన దేవుడు మా ప్రార్థనలకు యోగ్యుడమైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రార్థన ఆలకించే దైవమా నీకు స్తోత్రములు వందన గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడు కృపచూపు దైవమా మా ప్రార్థన ఆలపించ మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం లేదా ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేయుడైన ఏసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె మీ ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు